హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? పాతకాలం వంట చూపించేస్తానమ్మా. అట్ల తద్ది చేసుకుంటారు. నేను తిమ్మనం అనే స్వీట్ చేస్తున్నాను. తెలంగాణలో పాలపడియం అంటారు, ఆంధ్రాలో తిమ్మనం అని అంటారు. ఇక్కడ మొక్కజొన్న గారెలతో తింటారు, ఆంధ్రాలోనేమో దోశతో తింటారు. రండి, పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకోండి, ఆనందంగా తిమ్మనం చేసేద్దాం రండి. తిమ్మనం స్వీట్ కోసం ఒక చిన్న గ్లాస్తో బియ్యం నానపెడదాము ఒక 1 అవర్. నానపెట్టుకున్న బియ్యాన్ని గ్రైండ్ చేసి మెత్తగా తీసుకొని వద్దాం. ఒక గ్లాసు బియ్యానికి 4 గ్లాసులు పాలు పోస్తున్నా. కొంచెం మరగనిద్దాం. ఇలా మరిగిన పాలల్లో నానబెట్టి గ్రైండ్ చేసి పెట్టుకున్న బియ్యం వేసేయండి. ఇప్పుడు నిదానంగా తిప్పుదాం. ఇలా దగ్గరికి వచ్చే వరకు లో ఫ్లేమ్లో పెట్టి ఇది ఉడకాలి బాగా ఈ తిమ్మనం. మీకు ఎవరికైనా గుర్తుందా? అట్ల తద్ది రోజున అట్లు ఈ తిమ్మనం స్వీటు పెట్టేవాళ్ళు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా దగ్గరికి కలిపేసేద్దాం. చిక్కటి పాలు కావాలి, పాలు బాగా మరగనివ్వాలి, అది గుర్తుపెట్టుకోండి. కొంచెం బరుకుగా రుబ్బుకోవాలి. ఈ తిమ్మనం తీసి పక్కన పెట్టుకొని పాకం పట్టుకుందాం. ఈ గ్లాస్తో బియ్యం తీసుకున్నాం కదా, 4 గ్లాసులు పాలు పోసాం కదా, ఒక గ్లాసున్నర బెల్లం కానీ పంచదార కానీ తీసుకోవాలి. గ్లాసు బెల్లం తీసుకొని అర గ్లాసు పంచదార తీసుకున్నాం. కొంచెం నీళ్లు పోసి లేత పాకం రానిద్దాం. లేత పాకం వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఈ కరగబెట్టుకున్న పాకాన్ని వేసేద్దాం. ఒకసారి తిప్పేద్దామా? ఇట్లా అనుకుంటూ మొత్తం అంతా కలిసేటట్టుగా తిప్పండి. చిన్నగా తరిగి పెట్టుకున్న కొబ్బరి, బాదం పప్పు, జీడిపప్పు కూడా వేసేయండి. పెద్దాము, వేగినాయి కదా, ఈ తిమ్మనంలోకి వేసేద్దాం. యాలకుల పౌడర్ను కూడా వేసేయండి. ఒకసారి తిప్పేద్దాము. తిమ్మనం కాంబినేషన్గా పూర్వం దోశ వేసుకునేవాళ్ళమ్మ. నేను ఒక చిన్న దోశ వేస్తా. ఇంకొకటి ఈ తిమ్మనం కాంబినేషన్గా దోశ కూడానమ్మా, ఒక పప్పు ఒక బియ్యం, కొంచెం నెయ్యి వేసుకోండి. అట్టు తిరిగేస్తున్నాను. దోశలోకి ఇలా తిమ్మనం వేసుకొని ఇలా తీసుకొని తింటే అద్భుతం. మీకు ఎవరికైనా గుర్తుకొచ్చాయా? గుర్తుకొస్తే మెసేజ్ చేయండి. అట్ల తద్ది రోజున ఖచ్చితంగా ఈ కాంబినేషన్లో అమ్మాళ్ళు మనకి తెల్లారగట్టి పెట్టేవాళ్ళు. బియ్యంతో చేసుకునే హల్వా అని కూడా అనొచ్చేమో ఇప్పుడు పిల్లలకి. నచ్చితే ఒకసారి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి తల్లి.